భూమి అయితే గగన్ ఇచ్చిన శారీని అక్కడ పెట్టేసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిద్ది అనమాట. ఈలోపు నక్షత్ర భూమి రూమ్లోకి వచ్చేసి, ఏమే భూమి, అసలైతే ఈ శారీ కట్టుకొని నువ్వు బావతో డిన్నర్కి ఎలా వెళ్తావో నేను చూస్తాను అనేసి నక్షత్ర అయితే ఆ బ్లౌజ్ లేసులన్నీ కట్ చేసి ఇంకా ఆ లేసులు తీసుకెళ్ళిపోయిద్ది అనమాట. ఇంతలోపు భూమి అయితే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి ఆ బ్లౌజ్ చూసుకుంటుంది. అయినా కానీ దీనికి లేసులు లేవేంటి అనేసి భూమి ఆలోచిస్తూ ఉంటే ఈ లోపు అయితే గగన్ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. అలాగే భూమి రూమ్ దగ్గరకు వచ్చేసి, ఏంటి భూమి ఇంకా రెడీ అవ్వలేదనేసి గగన్ అంటూ ఉంటే, ఈ బ్లౌజుకు లేసులు లేవండి, ఇప్పుడు ఎలాగా నేను ఇంకో డ్రెస్ వేసుకొని వస్తానులే అనేసి భూమి అంటూ ఉంటే, అవసరం లేదు భూమి, నువ్వు ఈ శారీనే వేసుకోవాలని చెప్పేసి గగన్ ఇలా వెళ్ళి అలా వచ్చేసి కొన్ని లేసులు తీసుకొచ్చి ఆ బ్లౌజ్కి అంతా ఆ లేసులు పెట్టేస్తాడనమాట. ఇంకా భూమి అయితే ఆ శారీ వేసుకొని అందంగా రెడీ అయిద్ది అనమాట. ఇంకా గగన్ అయితే భూమిని పొగుడుతూ ఉంటాడు. భూమి నువ్వైతే ఈ శారీలో చాలా అందంగా ఉన్నావనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. Thank you Gagan గారు, అయినా కానీ మీకు ఈ లేసులు ఎక్కడ దొరికాయనేసి భూమి అంటూ ఉంటే, ఈ లేసుల నక్షత్ర షూస్వి బయట ఉంటే తెచ్చానులే అనేసి గగన్ అంటాడనమాట. అక్కడే రూమ్ దగ్గర చాటుగా నిలబడిన నక్షత్ర అయితే కుళ్ళుకుంటా ఉంటుందన్నమాట గగన్ భూమి మాటలు వింటూ. ఇంకా భూమి రెడీ అవ్వగానే గగన్ భూమి మీద చెయ్యి వేసుకొని ఇంకా అలా అలా దిగుతూ ఉంటాడు స్టెప్స్. ఇంకా శరత్చంద్ర చూసి మండి పడతా ఉంటాడనమాట గగన్ని చూసి, అది కూడా భూమికి దగ్గరగా. ఇంకా ఏమీ అనలేడు పెళ్లి కొప్పుకున్నాక. ఇంకా భూమి అయితే వాళ్ళ నాన్ని దగ్గరకు వచ్చి హక్ చేసుకొని, నాన్న నేనైతే మీ అల్లుడితో డిన్నర్కి వెళ్తున్నాను అనేసి ఇంకా భూమి అనగానే వెళ్ళేసిరా అమ్మ అనేసి ఇంకా శరత్చంద్ర అయితే నవ్వుతుంటాడనమాట. భూమిని చూసి స్మైల్ చేస్తాడు, గగన్ని చూసి కోప్పడుతుంటాడనమాట. ఇంకా గగన్కి ఇంకా మజాగా ఉంది ఆ శరత్చంద్ర అయితే కోప్పడతా ఉంటే. ఇంకా అయినా కానీ గగన్ గారు ఇంకా మీరు కూడా డిన్నర్కి వెళ్తున్నామని చెప్పండి అనేసి భూమి అంటూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర మేమైతే డిన్నర్కి వెళ్ళేసి వస్తాము అనేసి గగన్ అంటూ ఉంటే, ఇంక శరత్చంద్ర కోపంగా చూస్తూ సరే సరే వెళ్ళిరండి అని భూమిని చూస్తూ స్మైల్ చేస్తుంటాడనమాట. అలాగా వాళ్ళిద్దరు డిన్నర్కి వెళ్తారనమాట. ఇంతలోపు అయితే ఒక ఆవిడైతే శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తనమాట. శరత్చంద్ర ఆవిడని చూసి కొట్టబోతూ ఉంటాడు. ఆ రోజు నీ వల్లే కదా శోభాచంద్ర అయితే కడుపుతో ఉన్నా కూడా స్టేజ్ పైన అయితే డ్యాన్స్ వేయాల్సి వచ్చింది, నువ్వు డ్యాన్స్ సరిగ్గా వేయకపోవడం వల్లే తను పురిటి నొప్పులతో బాధపడుతూ చనిపోయింది, అసలు నీ వల్లే అనేసి శరత్చంద్ర ఆమెను కొట్టబోతూ ఇంకా వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి అనేసి చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడనమాట. ఇంకా శరత్చంద్ర లోపలికి వెళ్తాడనమాట. ఇంకా ఆవిడ అపూర్వ దగ్గరికి వచ్చేసి, ఏంటి మేడం మీరు ఆ రోజు జరిగింది మీ ఆయనకి ఏం చెప్పలేదా, అసలు మీరే కదా అసలు డ్యాన్స్ సరిగ్గా వేయకుండా ఇంకా ఆ నృత్య ప్రదర్శనని రసాభాస చేయమన్నారు, అప్పుడు శోభాచంద్ర డ్యాన్స్ వేస్తే ఆవిడకు పురిటి నొప్పులు వస్తే ఆవిడ్ని తీసుకెళ్ళి చంపాలని ప్లాన్ చేసింది మీరే కదా, మీ ఆయనకి చెప్పచ్చు కదా అనేసి ఆవిడ అంటూ ఉంటే, అవునవును నేను చెప్పలేదులే, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అనేసి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో మేడం మీకు thanks చెప్పాలని వచ్చాను, నాకు డబ్బు ఇచ్చి ఆ రోజు నన్ను సెటిల్ చేశారు కదా, నేనైతే చాలా బాగున్నాను, ఇంకైతే ఇక్కడ నేను ఒక హోటల్ ప్రారంభించాను, అలాగే ఒక నాట్య మందిరాన్ని కూడా ప్రారంభిస్తున్నాను, ఇక్కడ ఒక రిసార్ట్లో అయితే నేను ఒక నాట్య ప్రదర్శన చేస్తున్నాను అనేసి ఆవిడ చెప్తుందనమాట. సరే సరేలే ఇంకెప్పుడు ఇక్కడ కనిపించద్దు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అనేసి అపూర్వ ఆవిడ్ని పంపిస్తానమాట. ఇంకో పక్క కేపీ అయితే శారద వాళ్ళ ఇంటికి వస్తాడు. శారద ఎవరు ఏమనుకున్నా కానీ అసలు నువ్వు మన ఇద్దరం పక్క పక్కన నిలబడి కూర్చొని భూమి గగన్లో పెళ్ళి జరిపిద్దామనేసి కేపీ అంటూ ఉంటే, అసలు అయినా కానీ అండి సరే జరిపిద్దాము, కానీ అసలు భూమి గగన్ల పెళ్ళై వాళ్ళు ఈ ఇంటికి వచ్చినప్పుడు మీరు కూడా వాళ్ళతో పాటు అయితే ఇక్కడికి వచ్చేయండి, మనందరం కలిసే ఉందాము అనేసి శారద అంటూ ఉంటే అలా ఎలా కుదురుతుంది శారద అనేసి కేపీ అంటాడనమాట. అయితే ఎవ్వరు ఏమీ అనుకోకుండా ఉండాలంటే మనమైతే విడాకులు తీసుకుందాం అనేసి శారద అంటదనమాట. కేపీ షాక్ అవుతాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.